గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పర్యావరణంలో పెర్ఫార్మెన్స్ చూపినందుకు గాను గజ్వేల్ మున్సిపాలిటీకి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు పర్యావరణ దినోత్సవం సందర్భంగా జూన్ 5వ తారీఖు రోజున రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయంలో ఈ యొక్క అవార్డును ప్రదానం చేయడానికి ఆహ్వానం అందింది. ఇది మన యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన డంప్ యార్డ్ 20 ఎకరాల్లో ఉన్నది. అందులో గత 5-6 ఏళ్ల నుంచి పేరుకుపోయిన చెత్త ఏదైతే ఉందో దాన్ని ప్రాసెసింగ్ బయోమైనింగ్ కింద మనకు టెండర్స్ గవర్నమెంట్ పిలిచి ఆ చెత్తను మొత్తం క్లీన్ చేయడానికి పూనుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ యొక్క ఏజెన్సీ ద్వారా పూర్తిగా ఏదైతే చెత్త ఉందో 24,000 టన్నులు, ఆ టన్నుల చెత్తను ఏది ఆర్డిఎఫ్గా, ఇనార్ట్గా, అదేవిధంగా బయోసాయిల్గా మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఆ ఇనార్ట్ అనేది ఇక్కడ మన డంప్ యార్డ్లోనే లో లయింగ్ ఏరియాలో వేయడం జరిగింది. ఏదైతే ఆర్డిఎఫ్ ఉందో ఆ ఆర్డిఎఫ్ను పూర్తి స్థాయిలో సిమెంట్ ఫ్యాక్టరీకి పంపించేసి వాటిని సిమెంట్ ఫ్యాక్టరీకి యూజ్ చేసుకోవడానికి పంపించడం జరిగింది. అదేవిధంగా బయోసాయిల్ ఏదైతే ఉందో ఎరువు రూపంలో వచ్చిన దాన్ని కూడా అందులో కొన్ని పార్టికల్స్ ఉండడం వల్ల దాన్ని పూర్తి స్థాయిలో అక్కడనే లెవెలింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏంటంటే అక్కడ ఉన్న పర్యావరణాన్ని పూర్తి స్థాయిలో చెత్త నుండి మనకు హాని కలగకుండా, ఈ యొక్క పట్టణానికి హానికరంగా కలగకుండా పూర్తి స్థాయిలో దాన్ని డిస్పోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి అది తీసేయడం జరిగింది. కానీ మరి వచ్చే చెత్తను ఏ విధంగా మనము మళ్ళీ గుట్టలు గుట్టలుగా పేరుకపోకుండా చేయాలనే ఉద్దేశంతో మేము గతంలో ఇల్లు వార్డు వార్డుకు తిరిగి ప్రతి ఒక్కరికి ప్రజలకి అందరికీ అవగాహన కల్పించడం కోసమని మేము బుట్టల సహాయంతో ప్రతి ఒక్కరికి మేము అవగాహన కల్పించడం జరిగింది. ఈ అవగాహనలో భాగంగా తడి చెత్త, పొడి చెత్త, అదేవిధంగా హానికరమైన చెత్తలను ఏ విధంగా ఇవ్వాలని ప్రజలకు అవేర్నెస్ కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము రెండు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే తడి చెత్త, పొడి చెత్త రెండు వేరువేరుగా రావాలంటే మేము 2 రోజులు పొడి చెత్త తీసుకోవడము, 4 రోజులు తడి చెత్త తీసుకోవడానికి మేము నిర్ణయించుకోవడం జరిగింది. అదే విషయాన్ని పబ్లిక్ చెప్పడం వల్ల మేము పబ్లిక్ కూడా దాన్ని అవేర్ అయ్యి ఖచ్చితంగా మేము ఇస్తామని చెప్పేసి ప్రజలు మాకు చెప్పి ఆ విధంగానే మంగళవారము, శుక్రవారము పొడి చెత్త, మిగతా 4 రోజులు తడి చెత్త మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా సోర్స్ లెవెల్లోనే అప్పుడు 30%, 20% ఉన్న సెగ్రిగేషన్ ఇప్పుడు 85%కు రావడం జరిగింది. 100% మనం ప్రతి ఇంటికి వెళ్ళి మనము చెత్త కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒకరోజు చెత్త బండి రాకపోతేనే మనకు కంప్లైంట్స్ రావడం, చెత్త కూడా ఇంట్లో మిగిలిపోయిందని ప్రజలు మా మీద ఫైట్ చేయడానికి కూడా సిద్ధమైన పరిస్థితి వచ్చిందని అంటే ప్రజలు ప్రతి ఒక్కరూ అవేర్ అయిపోయి ఉన్నారు. అదేవిధంగా ఈ వచ్చిన చెత్తను కూడా మేము ఏ విధంగా ప్రాసెస్ చేయాలంటే తడి చెత్తను విండ్రో కంపోస్ట్ చేసి, అదేవిధంగా కంపోస్ట్ చేసి ఎరువులు కూడా తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పొడి చెత్త ఏదైతే 2 రోజులు వస్తుందో ఆ 2 రోజులు వచ్చిన పొడి చెత్తను కూడా బాసిల్ ఫౌండేషన్ వారితో మేము అగ్రిమెంట్ కావడం జరిగింది. వాళ్ళు ఆ చెత్త ఏదైతే మా వాహనాల ద్వారా మేము డంప్ యార్డ్లో వేసిన డిఆర్సీ సెంటర్లో వేసిన తర్వాత వాళ్ళు వివిధ